బీసీ ఫెడరేషన్కు సంబంధించిన నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి వచ్చి వీళ్ళందరినీ అభినందించే అవకాశం నాకు కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా జనాభాలో యాభై ఐదు శాతం, సంఖ్యలో రెండు కోట్ల పదహైదు లక్షల మంది, నూట నలభై రెండు జాతులు, అన్నీ కలిపితే బీసీలు. ఇప్పటికీ కూడా మాకు బీసీ భవన్ కావాలి, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, అన్నమో రామచంద్ర అనే దుస్థితి ఈ రాష్ట్రంలో నిజంగా ఎంత బాధాకరమో ఒక్కసారి మనమంతా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, పోతా ఉన్నాయి. ఒకరు వచ్చి బీసీలు మాకు బ్యాక్ బోన్ అంటారు, ఇంకొకరు వచ్చి బీసీలు లేనిదే మేము లేదంటాం, బీసీలని పైకి తెచ్చిందే మేమంటాం, ఇంకొకరు వచ్చి బీసీలే మాకు ముఖ్యమంటాం, ఇంకొకరు వచ్చి బీసీలకు ప్రాతినిధ్యం వహించేది మేమే అంటాం. కానీ బీసీలకు స్థానం ఎక్కడా అని ప్రశ్నిస్తా ఉన్నా. నిజంగా బీసీలు ఇప్పటికైనా సరే ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా బీసీలు అభివృద్ధి చెందినారా అని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అభివృద్ధి అంటే కడుపుకు అన్నం తింటున్నామని కాదు, అభివృద్ధి అంటే బట్టలు వేసుకుంటున్నామని కాదు, అభివృద్ధి అంటే వట్టడి ఇల్లుందని కాదు. ఎంతమంది బీసీలు పేదరికంలో నుంచి బయటికి వచ్చారో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇప్పటికీ ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల మీద ఆధారపడి మెజారిటీ బీసీలు జీవిస్తున్నారే తప్ప తమ కాళ్ల మీద తమ నిలబడుకునే విధంగా, తమ పాటికి తమ వ్యాపారాలు చేసుకునే విధంగా, తమ బిడ్డలని గౌరవంగా చదివించుకునే విధంగా, వాళ్లకు ఒక దారి చూపించే విధంగా ఆ పరిస్థితులు ఉన్నాయా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇబ్బందే, ఎటువంటి అనుమానం లేదు, ఇప్పటికి కూడా ఇబ్బందే. బీసీలంటే చులకన మాట్లాడతారు, బీసీలకు ఐక్యత లేదు, బీసీలకు ఒక కులం అంటే ఇంకొకరి కులం పడదు, బీసీలు ఒక దగ్గరికి రారు, బీసీలు ఒక దగ్గర కూర్చోరు, బీసీలు ఒక ఒక సభని సక్సెస్ చేయలేరంటారు. సమాధానం చెప్పాల్సిన అవసరం మనకు కూడా ఉంది. ఇలా అనగా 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 adoniలో ఒక బీసీకి సీట్ ఇస్తే పౌరుషం వచ్చి ఈ బీసీలంతా ఒక్క తాటి మీదకి వస్తే ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించిన బీసీలు ఈరోజు ఆదర్శం కాదా అని అడుగుతా ఉన్నా.
కులాలకు అతీతంగా, నువ్వు వేరే కులం నేను వేరే కులం అని కాకుండా అందరూ బీసీలేనే ఆలోచన చేసి ఈరోజు అసాధ్యం, adoniలో ఒక బీసీ గెలుస్తాడా? ఎట్లా గెలుస్తాడు? గెలిస్తే ఆయన గెలవాలా, లేకపోతే ఈయన గెలవాలా, సిక్స్టీ గెలవాలా, ఫార్టీ గెలవాలా అనే పరిస్థితుల్లో నుంచి కాకుండా ఈరోజు వంద శాతం బీసీ గెలవాలని ఓటేసి నన్ను గెలిపించలేదా? ఇంతకంటే గొప్ప ఐక్యత, ఇంతకంటే గొప్ప ఐక్యత మీ రాష్ట్రంలో ఎక్కడ చూస్తారు అని అడుగుతా ఉన్నా. నేను ఓబీసీ మోర్చాలో పనిచేసిన, నేను నరేంద్ర మోదీ గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీలో బీసీ సంఘాలను ఐక్యం చేసి దాంట్లో జాతీయ కార్యదర్శిగా చేసి, నాకు బాగా తెలుసు, ఇక్కడ జిల్లా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, జిల్లా అధ్యక్షులు ఉన్నారు, డివిజన్ అధ్యక్షులు ఉన్నారు. నేను కూడా జాతీయ స్థాయిలో పనిచేసిన ఈ బీసీ సంఘాల్లో బ్రహ్మాండంగా పనిచేసిన దీంట్లో ఉన్న కష్టము నష్టము తెలుసు. కానీ గుర్తుంచుకోవాలా, బీసీలు అన్నది కులం కాదు, బీసీ అన్నది ఒక ఆలోచన. బీసీలంటే ఎల్లప్పుడూ బాధపడేవాడు కాదు, ఎల్లప్పుడూ భరించేవాడు. బీసీలంటే చులకన కాదు, బీసీలంటే అది మనకు కని బయటికి కనిపించిన ఒక కరెంటు లాంటిది. కరెంట్ ఎప్పుడన్నా బయటికి కనిపిస్తుందా? ఆ వైర్ ఉంది, వైర్ కనిపిస్తుంది కానీ కరెంటు కనిపిస్తుందా? అటువంటి కరెంటు లాంటి ఆలోచన బీసీలు. నేను మొన్న చెప్తా ఉన్నాను, మొన్న నేను కురుబలకు సంబంధించిన సోదరులు పిలిచి నాకు సమావేశం ఏర్పాటు చేశారు. అయ్యా, మాదాసి కురుబలందరూ కూడా బాధపడతా ఉన్నాం, మాకు ఎస్సీ సర్టిఫికెట్లు రావాలని చట్టం చెబుతుంది, అయినా కూడా రాలేదన్నారు. వాల్మీకులంతా కూడా సమావేశాలకు పిలిచారు నన్ను. ప్రప దేశంలో ఉన్నటువంటి వాల్మీకులంతా కూడా ఎస్టీలుగా ఉంటే, ఉత్తర భారతదేశంలో ఎస్సీలుగా ఉంటే, పక్కనున్న కర్ణాటకలో కూడా ఎస్టీలుగా ఉంటే, రాయలసీమలో ఉన్నటువంటి వాల్మీకులు కేవలం బీసీలుగా నలిగిపోతా ఉన్నాం, సాయం చేయమన్నారు. పుట్టిన కులం. అలాగే ఎన్నో కులాలు, డీనోటిఫైడ్ ట్రైబ్స్ కులాలకు సమావేశాలకు వెళ్తా ఉన్నా నేను. అత్యంత వెనకబడిన అత్యంత వెనకబడినటువంటి బీసీ జాతులు, వాళ్ళ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు ఇస్తాం, నరేంద్ర మోదీ గారు ప్రత్యేకంగా పథకాలు ఇస్తాం, కేంద్ర ప్రభుత్వం వీళ్లకు ప్రత్యేకంగా చేయాల్సినటువంటి విషయాలు చెప్తాం, ఎక్కడెక్కడున్నారో ఎంతమంది ఉన్నారో చెప్పమంటే ఐదేళ్లుగా లెక్కలే చెప్పని పరిస్థితులు. రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తే నరేంద్ర మోదీ గారు వెంటనే నిధులు ఇస్తాడు.
రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తే వాళ్లకు వెంటనే మంచి జరిగే అవకాశం ఉంది. ఐదేళ్లుగా ఇది జరగలే. ఈరోజు కుటుంబ ప్రభుత్వం ఏర్పడింది. బీసీ ఫెడరేషన్కి నేను హామీ ఇస్తా ఉన్నా, వందకు వంద శాతం కూటమి ప్రభుత్వంలో బీసీ సమస్యల మీద పోట్లాడతా. రాబోయే అసెంబ్లీల్లో తప్పనిసరిగా బీసీ సమస్యల మీద, బీసీలకు రావాల్సిన హక్కుల మీద, రాజ్యాంగంగా రాజ్యాంగ పరంగా వీళ్ళకి రావాల్సినటువంటి విషయాల మీద తప్పనిసరిగా ప్రస్తావిస్తా. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి తప్పనిసరిగా జరుగు బీసీలకు జరుగుతున్న అన్యాయాల గురించి, బీసీల మీద జరుగుతున్న అణిచివేతల గురించి తప్పనిసరిగా వివరిస్తా. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని కలుస్తా. బీసీలు ఏ విధంగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడానికి పూర్తి స్థాయి ప్రయత్నం చేశారు, బీసీలు ఏ విధంగా ఆశ పెట్టుకున్నారో, బీసీలు దేనికోసం ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చినారో, ఇవన్నీ కూడా నేను పవన్ కళ్యాణ్ గారు కూడా వివరిస్తా. అవకాశం దొరికినప్పుడు ఢిల్లీకి వెళ్ళి కూడా మా ఢిల్లీ పెద్దలతో ఆంధ్రప్రదేశ్లో బీసీలకు చేయాల్సినటువంటి ప్రత్యేక పథకాలని మరింత ఎక్కువ నిధులు ఇమ్మని అడుగుతా. ఇది కొంతమందికి బాధ. నేను చెప్తా ఉన్నాను, మొన్న కుటుంబ సంఘాలకు సంబంధించిన మీటింగ్కి వెళ్ళి, వాల్మీకులకు సంబంధించిన మీటింగ్లకి వెళ్తే నిన్న ఒక పెద్ద మనిషి వీడియో పెట్టాడు నా మీద, ఖబర్దార్ కురబలకు వాల్మీకుల గురించి మా ఎస్సీలు ఎస్టీలో చేరుస్తానంటే parthasarathi ఇల్లు ముట్టడిస్తామన్నాడు. చాలా సంతోషం అయ్యా. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఎక్కడా ఇబ్బంది లేని విధంగా ఉన్నటువంటి యాభై మూడు ఎస్సీ ఉపకులాలకు, ఎస్టీ ఉపకులాలకు సమస్య లేకుండా ఏ విధంగా మాదిగ రిజర్వేషన్ పోరాటాన్ని సమర్థించి వాళ్లకు వర్గీకరణకి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ ప్రధానమంత్రి వాళ్లకు సాయం చేశాడో, అలాంటి ఎన్నో మార్గాల ద్వారా వందకు వంద శాతం అటు కురబలనైతేనేమి, వాల్మీకులనైతేనేమి, మిగతా డిమాండ్లు ఏవైతే కులాల్లో ఉన్నాయో వాటిని నెరవేర్చుకోవడానికి వందకు వంద శాతం సాయం చేస్తా, మాట్లాడుతూనే ఉంటా.
దయచేసి రండి, మా ఇంటి మీద ముట్టడించండి, నా మీద నన్ను రాళ్లతో కొట్టండి, ఇంకోటి చేయండి, ఇంకోటి చేయండి, బెదిరేది లేదు, అదిరేది లేదు. నిఖార్సైన నిఖార్సైన బీసీగా, నిఖార్సైనటువంటి బీసీ నాయకుడిగా, ప్రజలు ఆమోదిస్తే గెలిచిన ఎమ్మెల్యేగా నూట నలభై రెండు బీసీ కులాల్లో ఎక్కడ సమస్య ఉన్నా వందకు వంద శాతం మాట్లాడతా, నన్ను రాళ్లతో కొట్టండి, నాకేం ఇబ్బంది లేదు అని సభాముఖంగా మీకు చెప్తా ఉన్నా. తాటాకు చెప్పుళ్లకు బెదిరేది లేదు. ఎవడో బెదిరిస్తే మన హక్కుల పోరాటాన్ని ఆపేస్తామా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆపేది లేదు కాక లేదని నిఖార్సుగా ఈ సభాముఖంగా ప్రకటిస్తా ఉన్నా. ఎవరికి ఇబ్బంది లేకుండా, ఏ ఎస్సీకి ఏ ఎస్టీకి ఇబ్బంది లేకుండా బీసీ కులాలను ఉద్ధరించుకుంటే, బీసీ కులాల తరపున పోట్లాడుకుంటే, బీసీలకు మంచి జరుగుతూ ఉంటే దానికి భయపడాలనా అని అడుగుతా ఉన్నా. పోరాటాలు ఆపేయాలా అని అడుగుతా ఉన్నా. ఏ కులము ఏ పోరాటం ఆపదు. వాళ్ళ కులాల్లో, వాళ్ళు పుట్టిన కులాల్లో సమస్యలు ఉన్నాయి, వాటిని సాధించుకోవడానికి తప్పనిసరిగా పోరాటాలు చేస్తారు. పోరాటాలు చేసే సందర్భంలో వాళ్ళ సమస్యలను అర్థం చేసుకోవాలి, వాళ్ళ పక్కన నిలబడాలి, వాళ్ళకు అండగా ఉండాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి రాజకీయాలు చేయాలి తప్ప ఆ పంచన ఈ పంచన చేరి వాడికి భజన చేస్తా, వీడికి భజన చేస్తా, వాడు బెదిరిస్తే భయపడతా, వీడు బెదిరిస్తే పారిపోతా, ఇలాంటి ఉంటే రాజకీయాలు కాదు, అది బానిసత్వం అని వందకు వంద శాతం మీకు అందరికీ తెలియజేస్తా. వెళ్ళండి, ధైర్యంగా వెళ్ళండి, మీ మీ కులాల్లో పనిచేయండి, ధైర్యంగా పోండి, మీ సామాజిక వర్గాల్లో చైతన్యం నింపండి, ధైర్యంగా పోండి, మీ సమస్యల మీద గొంతెత్తి మాట్లాడండి, ధైర్యంగా పోండి, రోడ్ల మీద కూర్చోండి, ప్రజలకు మీ సమస్యలు తెలియజెప్పండి, మీరు పడుతున్న బాధలు చెప్పండి, మీ కష్టాలు తెలియజేయండి. ప్రభుత్వాలు దిగుతాయి. వందకు వంద శాతం మీ తరఫున నేను, నాలాంటి ఎంతో మంది పార్థసారథులు పుడతారు, వాళ్ళు పోట్లాడతారు. తప్పనిసరిగా బీసీ కులాలకున్న కోరికలన్నీ కూడా వందకు వంద శాతం సాధించుకుంటాం. బీసీ కులాలని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఏదైతే బీసీ ఫెడరేషన్ అంటున్నామో, ఓబీసీ మోర్చా అని బీసీలో అంటున్నామో, బీసీ సెల్ అంటున్నామో, ఇంకోటి ఇంకో రకరకాల పేర్లు పెడుతున్నామో, అందరూ కూడా అన్ని కులాలు కూడా అన్ని పార్టీల్లో ఉండండి, ఏమి ఇబ్బంది ఏమి లేదు.
అన్ని దగ్గర రాజకీయాలు చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎక్కడన్నా ఏమన్నా చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ బీసీ అనే పేరు వినపడితే చాలు, ఒళ్ళు పులకరిస్తే చాలు, మీ పనులన్నీ కూడా చక్కగా దాని పాటికి అవే అయిపోతాయి. ఎవరిని దేహి అని అనుకోనక్కర్లా, ఎవరి భిక్ష అక్కర్లా, ఎవడి జాలి అక్కర్లా, ఎవరు చెబుతూనే మనకేమీ అక్కర్లా. యాభై ఐదు శాతం జనాభా, యాభై ఐదు శాతం జనాభా చెమట ఓడిస్తే చెమటలో కొట్టుకుపోతాయి రాజకీయాలంతా. ఈ విషయాన్ని మీరందరూ గుర్తు చేసుకోవాలి, ఈ విషయాన్ని మీరందరూ అర్థం చేసుకోవాలి. పోరాటాలకు సిద్ధం కావాలా? ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది. బీసీలని, బీసీల కష్టాలని, బీసీల ఇబ్బందుల్ని, బీసీల కోరికలని, అణిచేసిన డిమాండ్లని అన్ని కలిసి తీర్చుకుందామని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా. నమస్కారం.